కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పై బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ గంగలో కలిసిన పార్టీ అని, బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. ఇక బీఆర్ఎస్ త్వరలో కాంగ్రెస్ లో కలుస్తుందని జోస్యం చెప్పారు. కేసీఆర్ ప్రస్థానం కాంగ్రెస్ లోనే మొదలైందన్నారు బండి సంజయ్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ కి అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ లో కొంతమంది సొంత బలం పెంచుకునే పనిలో ఉన్నారని, ఇక ఎమ్మెల్యేల బలం కోసం తెలంగాణ మంత్రులు ప్రయత్నిస్తున్నారంటూ ఆరోపించారు.
ఇంట్లో కూడా ఇల్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దాని కూడా జరుగుతున్నారు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు, దానిలో కూడా జరుగుతున్నారు ప్రజలు. ఈ పార్టీ ఆ పార్టీ చేస్తుంది, ఆ పార్టీ ఈ పార్టీ చేస్తుంది. మాకైతే బీఆర్ఎస్ పార్టీని చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు, కాంగ్రెస్ పార్టీకి అవసరము. ఎందుకంటే ముఖ్యమంత్రులు కావాలని చెప్పి చాలామంది కలలు కంటున్నారు. ఎవరిది ఎవరి వాళ్ళు మాకు ఎమ్మెల్యేల మేము సంఖ్య పెంచుకోవాలి అని చెప్పి ఎవరి వారు సొంతగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఏం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీలను కొనుక్కోవాలి. నా సొంతగా నా ఎంబడి ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులు చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి కావడానికి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీలో చేరితే మా ప్రభుత్వం వస్తుందా? మాకేం అవసరం మాకు బీఆర్ఎస్ పార్టీ చేరితే? ప్లస్ అవినీతి పార్టీ, ఒక కుటుంబ పార్టీ అది. కాంగ్రెస్ పార్టీకి అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, ఆ రెండింటికి కరెక్ట్ కలుస్తుంది, జోడి కలుస్తుంది. మేము అవినీతికి వ్యతిరేకం, మేము మేము కుటుంబ పార్టీ, కుటుంబ పాలనకు వ్యతిరేకం. ఆ రెండు జోడి వాళ్ళ సిద్ధాంతాలు కానీ, వాళ్ళ ఆలోచన విధానాలు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, వాళ్ళ పాలనా విధాన నిర్ణయాలు కానీ అన్నీ కూడా ఏ విధంగా మోసం చేస్తారు, ఏ విధంగా మా మభ్య పెడతారు, మాయమాట చెప్తారో ఆ రెండింటికి జోడి పక్కా కుదురుతుంది. కాబట్టి అవి రెండు కలుస్తాయి, గ్యారంటీ కలుస్తాయి అవి. ఇదంతా ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల కూడా ఏ విధంగా వ్యతిరేకత ఉన్నదా, మంచి ఉందా అని తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకాలు ఇవి. ఆల్రెడీ ప్లాన్ సక్సెస్ అయింది. ఇలా ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, డ్రగ్స్, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ సిట్ చేసినప్పుడు ఆ కేసులు అన్ని వీళ్ళు తిరగదోడతామన్నారు, ఒక్కర్లేదు. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి పోయి ఢిల్లీలో కప్ప మంచిగా సమర్పించుకొని వచ్చినారు. ఢిల్లీలో ఎవరి పట్టాలి, కాంగ్రెస్ పార్టీలు అంతా లాబీ ఫుల్ పుట్టుపుట్ట. ఢిల్లీ పోయి ఎవరితో మాట్లాడాలి, ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఇచ్చి పుచ్చుకుని అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసు వరకెక్కింది, కాళేశ్వరం కేసు అడ్రస్ లేకుండా పోయింది, డ్రగ్స్ కేసు బయటికి మాట్లాడతలేరు, ల్యాండ్ స్కామ్, శాండ్ స్కామ్ అన్ని ఏ స్కామ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతలేరు. ఎందుకంటే కేసీఆర్ గారు ఎవరు ఎవరికి ఏం అప్పచెప్పాలో అప్పచెప్పారు, అక్కడి నుంచి ఏం ఒత్తిడి రావాలో ఒత్తిడి వచ్చింది. కాబట్టి అన్నీ అయిపోయినాయి, మాట ముచ్చట అయిపోయింది. ఇక చేరికలు మాత్రమే కలుపుకుంటూ మాత్రమే ఉంది. ఇక మాట ముచ్చట పక్క ఢిల్లీ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అయిపోయింది, మాట ముచ్చట అయిపోయింది. నెక్స్ట్ విలీనం మాత్రమే బా బాకీ ఉంది. అది కూడా మంచి ముహూర్తం కోసం చూస్తున్నాడు, అది కూడా విలీనం అయిపోతుంది.